ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభావందనండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము మూడవ వచనము. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్యనిబంధన చేసెదను, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను అని వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్మ తర్వాత ప్రార్థన చేసి చెల్లించి మరలా ప్రార్థన చేస్తే దేవుడు ఈ వాగ్దానం చేయించాడు. రెండు నిమిషాలు చూడండి ఇక్కడ మనం ఉదయకాలం మరి సాయంత్రకాల అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ దేవుని కృపలో పూర్తి రాస్తాను అనమాట. ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. ఈ రోజు నుంచి మరి లెంట్ డేస్ కదండి, నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు మరి చేస్తున్నాము. నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు మరి మనం అనుకున్నవన్నీ కూడా మరి అన్నీ ఒక మరి బుక్లో రాసుకుని మరి అవన్నీ నెరవేరాలని ఈ రోజు నుంచి మనము నలభై రోజులు మొదలు పెడితే తప్పకుండా కార్యం నెరవేరు నెరవేరుస్తాయని మనం నమ్మి విశ్వసించి మనం అడగ అడగాలి. అడిగిన అడిగిన అడిగితే మనం ముందే మనం పొందుకుందామని నమ్మి మళ్ళీ ప్రార్థన చేసుకోవాలన్నమాట. ఆ విధంగా చేస్తున్నాం కదండి. ఇంకా ఇక్కడ మరి యెషయా గ్రంథంలో మరి దీనికి రిలేటెడ్ వాక్యాలు ఒకటి రెండు మరి ఆరు వచ్చిన చూస్తే ఇక్కడ ఏమన్నా అంటే, దప్పికొనిన వాళ్ళారా నీళ్ళ యొద్దకు రండి, రోగాలు లేని వాళ్ళారా మీరు వచ్చి కొని భోజనం చేయండి, రండి, రోకలు లేకపోయినాను ఏమి ఈక ద్రాక్షరసమును పాలను కొనుడి అంటున్నారండి మరి దేవుడు. ఇంకా ఏమంటున్నారంటే, ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలు ఇచ్చెదరు, సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థం భుజించుడి అన్నారు. మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి అని అంటున్నారు. ఇంకేమన్నారంటే ఆరో వచనములో, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి అంటున్నారు. ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి అంటున్నారు. ఇక్కడ వచనంలో చూస్తే భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును అని మాట్లాడుతున్నారండి దేవుడు. ఇంకా రెండో సమూయేలు రాసిన గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనం దేవుడు ఏమంటున్నారంటే, నా సంతతి వారు దేవుని దృష్టికి అనుకూలులే కదా, ఆయన నాతో నిత్యనిబంధన చేసి ఉన్నారు. ఆయన నిబంధన సర్వసంపూర్ణమైన నిబంధనే, అది స్థిరమాయెను, దేవునికి పూర్ణానుకూలము, అది నాకు అనుగ్రహింపబడిన రక్షణార్థమైనది, నిశ్చయంగా ఆయన దానిని నెరవేర్చును అని దేవుడు మాట్లాడుతున్నారు అన్నమాట. ఇంకా యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము నలభై వచనంలో ఏమంటున్నారంటే, నేను వారికి మేలు చేయటం మానకుండానట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను, వారు నన్ను విడవకుండానట్లు వారి హృదయములో నా ఎడల భయభక్తులు పుట్టించెదను అని దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా అపొస్తలుల కార్యములు పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం దేవుడు ఏమంటున్నారంటే, మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతుల నుండి లేపినట్టు లేపుటను బట్టి దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును అని నమ్మకములైనవి అని చెప్పాను దేవుడు.
ఈ విధంగా దేవుడు మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా యోహాను రాసిన పత్రిక ఆరో అధ్యాయం, యోహాను రాసిన గ్రంథం ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే, అందుకు యేసు వారితో ఇట్లా నేను జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రం ఆకలి కొనడు, నా యందు విశ్వసించేవాడు ఎప్పుడు దప్పికొనడు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారండి. ఇంకా మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో దేవుడు ఏమంటున్నారంటే, ప్రయాసపడి భారం మోసుకుని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసేదనని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు అనమాట. ఈ వాక్యాలన్నీ కూడా దేవుడు ఏమంటున్నారంటే, మనం మన సొంత కష్టార్జితం కంటే దేవుని వాక్యం వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలని మరి తెలియజేస్తున్నాయి అనమాట. మన ఆత్మీయ క్షేమాన్ని మరి పొందేలా ప్రోత్సహిస్తున్నాయని ఇక్కడ వాక్యం ద్వారా తెలుసుకోవాలన్నమాట మనం. దేవుడు మనతో నిత్య బంధం చేస్తారంటున్నారు. దావీదు చూపించిన శాశ్వత కృపను మీకు చూపుతాను ఈ దినం మాట్లాడండి. ఇంత మంచి వాగ్దానం తెచ్చింది దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. ఓహనద్ర సరస్వతి మందిర కన్మైన నామానికి ఎలా స్తుతిస్తూ తండ్రి, అందుమైతే ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు న్యాయం చేసుకోండి. అయినా ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చిన నాకు కోరికలు చిన్న చిన్న బిడ్డలు మంచి అనుగ్రహించండి. విద్యాశైలి నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితులకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి. ఎందుకు వచ్చిన వారు లేకపోతే రక్షణ రక్షణ తెచ్చండి. యవనస్తులు మరపరిచిన వెనకాల మీ కాడబెట్ట కృప చూపండి. మీతో రానేరు మీరు శ్రేణి మీద బిడ్డ కృప చూపండి. ఇతరులు బాగా దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రే చేయమని మనం చేసుకున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.